Good morning sir.
Good morning.
ముందుగా ధన్యవాదాలు సార్, MSME corporation చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినందుకు.
Thank you, thank you.
అలాగే MSME corporation చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి 2 నెలలు కావస్తుంది. ఈ 2 నెలల్లో మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి, వాటి గురించి తెలియజేయగలరా?
Actually MSME development corporation అంటే micro small medium enterprises development corporation. జనరల్గా ఏంటంటే మైక్రో అంటే 1 crore investment below ఉన్న పరిశ్రమల్ని మైక్రో కింద సూక్ష్మ, అలాగే small scale industries 10 crores investment below ఉన్నవి, మీడియం 50 crores investment below ఉన్నవి, ఇవన్నీ కూడా MSME పరిధిలోకి వస్తాయి. బేసికల్గా ఏంటంటే MSME schemes కానీ MSME ఈ పాలసీలో ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అన్న విషయం యువతకి అర్థం కావటం లేదు. నేను జాయిన్ అయినాక యాక్ట్ వచ్చింది, ఇంకా రూల్స్ రావాల్సి ఉంది, అలాగే డిపార్ట్మెంట్ కూడా రీఆర్గనైజ్ కావాల్సి ఉంది. మీన్ వైల్ నేను ఖాళీగా ఉండకుండా యూత్ని, అలాగే చదువుకున్న విద్యావంతుల్ని వీళ్ళందరినీ కూడా అంబేద్కర్ గారు చెప్పినట్లు ఫస్ట్ ఎడ్యుకేట్ అనే ప్రాసెస్లోకి నేను వెళ్ళి వర్క్షాప్లు ఒక 5 కండక్ట్ చేయడం జరిగింది. అందులో విజయవాడలో ఒకటి, హనుమాన్ జంక్షన్లో ఒకటి, గుంటూరులో ఒకటి, అలాగే లఘు ఉద్యోగ భారత్ ఇండస్ట్రియలిస్టులతో మీటింగు, కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ని మాట్లాడడం, అలాగే గీతం యూనివర్సిటీలో వెండార్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో MSME శాఖ మాత్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు నేను అడ్రస్ చేయడం ఇండస్ట్రియలిస్టులని. అంటే వివిధ రకాలుగా ఇండస్ట్రియలిస్టులను కానీ ప్రాస్పెక్టింగ్ ఇండస్ట్రియలిస్టులు కానీ అందరికీ కూడా MSME policy తాలూకా విధి విధానాలు, దాని తాలూకా ఎలా అందిపుచ్చుకోవాలన్న విషయాన్ని తెలియజేసే ప్రక్రియలో ఇప్పుడు నేను పూర్తిగా నిమగ్నమై ఉన్నాను. రేపు ఆటోనగర్లో కూడా ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాం. క్లస్టర్ని ఎలాగా వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, కామన్ ఫెసిలిటీస్ సెంటర్ని ఏ రకంగా, దాని విధి విధానాలు ఏంటి, దానివల్ల ఏ రకమైనటువంటి ఉపయోగాలు ఉంటాయని.
సార్, అలాగే యువతని ప్రోత్సహించే విధంగా ఏమైనా కార్యక్రమాలు చేపడుతున్నారా? అలాగే యంగ్ ఎంటర్ప్రెనర్స్ని తయారు చేసే విధంగా ఏమైనా మన MSME పాటుపడుతుందా సార్ భవిష్యత్తులో?
మా మైండ్ ఫోకస్ అదే, యువత అందిపుచ్చుకోవాలి అవకాశాలు. MSMEలో అద్భుతమైన పాలసీస్ ఉన్నాయి. 25 to 35% subsidies ఉన్నాయి, ఇన్పుట్ క్యాపిటల్ సబ్సిడీస్. అలాగే కొలేటరల్ సెక్యూరిటీ లేకుండా లోన్స్ ఇచ్చే CGSTC ఉంది. అంటే ఎవరికి కూడా MSME policy గురించి అవగాహన లేదు యువతకి. ముందు ఆ అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేస్తున్నాను ప్రస్తుతం.
యువతకి చాలామంది ప్రతిరోజు అనేక మంది వచ్చి నన్ను కన్సల్ట్ చేస్తున్నారు, డిస్కస్ చేస్తున్నారు.
హ్మ్.
ఏం చేయాలి అనేది కూడా వాళ్ళకి విపులంగా చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి సమీప భవిష్యత్తులో ఒక మంచి యువత నుంచి ఒక తీవ్రమైన స్పందన వచ్చి అనేక రకమైనటువంటి పారిశ్రామిక యూనిట్లు నెలకొల్పే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను.
హ్మ్. హ్మ్. అలాగే ఎంఎస్ఎంఈలో ముఖ్యంగా వచ్చే ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నాయా సార్ ఆంధ్ర రాష్ట్రానికి?
అంటే ఎంఎస్ఎంఈలో ఆ రకంగా మనం చూడలేమండి. పాలసీలో ఈ ప్రయారిటైజ్డ్ సెక్టార్స్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
యువత తనకి దేంట్లో
నైపుణ్యం.
నైపుణ్యం ఉన్నది, దేంట్లో ఏ ఇండస్ట్రీ పెడితే తను నిలదొక్కుంటాను అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. సో MSME పాలసీలో ప్రయారిటైజ్డ్ సెక్టార్స్ని ఐడెంటిఫై చేసాము. అది అన్నీ కూడా యువతకి తెలియజేస్తున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే అతను సైకలాజికల్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, దాని మీద నేను ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ MSME policy గవర్నమెంట్తో కాకుండా ప్రైవేట్ బ్యాంకర్స్తో కూడా లింక్ అయ్యింది.
ఓకే. హ్మ్.
బ్యాంకర్ ఎప్పుడు కూడా నీ ప్రాజెక్టు సరైనదిగా లేకపోతే ఆయన లోన్ గ్రాంట్ చేయడు. కాబట్టి ఎక్కువ మంది పారిశ్రామిక యువత ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అనేది గమనించినట్లయితే ఈ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ల దగ్గర దెబ్బతింటున్నారని తెలిసి దాంట్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా తయారు చేసుకోవాలి అన్నది అదంతా డీటెయిల్గా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందండి, out of my interest.
Okay. అలాగే సార్, ఈ ఈ 2024, 25 ఎలక్షన్స్‌లో హామీల్లో భాగంగా, కూటమి హామీలో భాగంగా మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఒక ప్రతి ఇంటికి ఒక ఎంటర్‌ప్రెన్యూర్‌ని తయారు చేయాలనేదే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. అది ఎంఎస్ఎంఈలో సాధ్యం అవుతుందా సార్ MSME ద్వారా?
యాక్చువల్లీ MSME ద్వారానే సాధ్యమవుతుంది. యాక్చువల్గా మన ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ మన కూటమి ప్రభుత్వం తాలూకా స్లోగన్ ఏంటంటే 2030కి ప్రతి ఇంట్లోంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి. అది MSME ద్వారా సాధ్యమవుతుంది. ఎందుకంటే ఎంఎస్ఎంఈలో బిజినెస్ యూనిట్స్ కూడా ఉన్నాయి, సర్వీస్ యూనిట్స్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. బిజినెస్ యూనిట్స్కి అనేక లోన్స్ వస్తాయి, ముద్రా లోన్స్ కానీ, PM prime minister employment generation programme కానీ, స్టార్టప్ ఇండియా కానీ, స్టాండప్ ఇండియా కానీ, ఇలాగ అనేక రకమైన పథకాలు ఉన్నాయి.
Employment generation standard.
కాబట్టి ఖచ్చితంగా ఏదైతే Janasena మేనిఫెస్టోలో కూడా ఉప ముఖ్యమంత్రి గారు షణ్ముఖ వ్యూహం ఏదైతే ప్రకటించారో దానికి అనుగుణంగానే ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్గా కూటమి ప్రభుత్వం చేయడము, ఈ బాధ్యత నా pawan kalyan గారు నా భుజస్కంధాల మీద పెట్టడం, దానికి పూర్తి న్యాయం చేయాలన్నటువంటి కృతనిశ్చయంతో నేను ముందుకు వెళ్తున్నాను.
అలాగే భవిష్యత్తులో MSME కార్పొరేషన్ చైర్మన్గా మీరు అభివృద్ధి చేయబోయే కార్యక్రమాలు కానీ, తీసుకొచ్చే ఇండస్ట్రీస్ గురించి కానీ ఏమైనా తెలియజేయగలరా?
అంటే ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుంది అని అంటే, దీనికి ఓ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తుంది ఈ MSME corporation. మనం తెచ్చేది పెట్టేది ఏమి ఉండదండి ఇక్కడ, ఇది అర్థం చేసుకోవాలి.
Okay.
This is facilitation department. So యూత్ని ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళకి తొందరగా ఒక యూనిట్ ల్యాండ్ అయ్యేట చేసేదే. అందుకనే దీన్ని MSME development corporation అన్నారు. క్లస్టర్స్ని ఏర్పాటు చేయడం, కామన్ ఫెసిలిటీ సెంటర్స్ని ఏర్పాటు చేయడం, వీటన్నిటి వల్ల ఏంటంటే ఈ కొత్తగా ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా ఒక 3 మాసాల్లో రిజల్ట్స్ స్టార్ట్ అవుతాయని నేను నమ్ముతున్నాను.
ఓకే. MSME గురించి ఇంకేమైనా తెలియజేయాలనుకుంటున్నారా సార్ యువతకి?
ఇప్పటికి ఇదేనండి, ఎందుకంటే it is a beginning.
Okay.
So you have to wait for some more time.
యూత్కి ఏమైనా MSME గురించి అవగాహన?
Youth ఎప్పుడు కూడా నేనేం చెప్తానంటే, యూత్కి ఒకటే నేను వాళ్ళకి ఇచ్చే మెసేజ్, చిన్న చిన్న ఉద్యోగాలకి జాయిన్ అయ్యి సాఫ్ట్వేర్ అయ్యాక ఏదో ఒక ఉద్యోగం వస్తే చాలు అన్న యాటిట్యూడ్లోంచి మీరు కూడా ఒక స్వయంగా కృషితో ఒక వ్యాపారం కానీ ఒక ఇండస్ట్రియల్ యూనిట్ కానీ పెట్టి ఎదగాలన్నటువంటి ఆలోచనలోనికి మీరు మళ్ళండి.
10 మంది.
నిన్నను ఒక ఇద్దరు కుర్రవాళ్ళు ఒక 2 days back నా దగ్గరకు వచ్చారండి. వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ సైకిల్ని వాళ్ళు ఆవిష్కరించారు స్టార్టప్లో. సాక్షాత్తు ఢిల్లీ ఎక్స్పోలో మోడీ గారే చూసి చాలా అభినందించారు వాళ్ళని. నాకు చాలా ఆనందం వేసింది. ఇటువంటి ఆలోచనలతో, వినూత్నమైన ఆలోచనలతో యువత ముందుకెళ్ళాలి తప్ప కంఫర్ట్ జోన్లో ఉండిపోతుంది ఆంధ్రప్రదేశ్ యువత. అందులోంచి బయటికి రండి. మంచి పాలసీ ఉంది, మంచి పథకాలు ఉన్నాయి. అలాగే యాక్సెస్ టు ఫైనాన్స్ ఇప్పుడు ఈజీ అయింది. కాబట్టి ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు అభివృద్ధి చెందండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వాములు కండి.
Thank you sir. Thank you very much.
Thank you, thank you,
మన sir ఏం చెప్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్ యువతకి ఉద్యోగం చేసే స్థాయి నుంచి ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఆంధ్రప్రదేశ్ యువత రావాలని కోరుకుంటుంది. అలాగే 2020 కల్లా MSMEలో యువతని మరింత మందికి తీసుకొని రావాలని కూడా కోరుకుంటుంది. Thank you sir. Thank you very much.
thank you.